పాండు అయితే జీతం రాగానే తన భార్యకి ఒక చీర కొనేసి తీసుకొని వచ్చి, ఇదిగో శ్రీలక్ష్మి, ఇవాళ నుండి మనకి మంచి రోజులు వచ్చినట్టే, ఇదిగో జీతం డబ్బులు అని చెప్పి జీతం డబ్బులు తీసుకుని వచ్చి తన భార్య చేతిలో పెడతాడు. అది చూసి శ్రీలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న గంగ అలాగే గంగాధర్ వాళ్ళు కూడా జీతం డబ్బులు తేవటంతో హల్ల హల్వా అలాగే మల్లెపూలు తీసుకుని వస్తాడు గంగాధర్. అది విని గంగ అయితే ఈ డబ్బులు మామగారికి ఇవ్వలేదా అని చెప్పి గంగ అంటుంది. దాంతో గంగాధర్ అయితే నాన్నకి ఎందుకు ఇస్తాను, నాన్న వద్దనేసాడు కదా అని చెప్పి గంగాధర్ అంటాడు. ఇక సుధాకర్ కూడా తన భార్యకి జీతం డబ్బులు తీసుకుని వచ్చి ఇస్తాడు. ఇంతలో బయట నుండి చెంగయ్య అయితే, రే సుధాకర్, పాండు, గంగాధర్ ఏదిరా ఇలా రండి అని చెప్పి ముగ్గురిని పిలుస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ ముగ్గురు కూడా ఏంటి నాన్నగారు పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు ఈరోజు జీతాలు అందాయి కదా, మీ జీతం డబ్బులు ఏవి అని చెప్పి వాళ్ళ ముగ్గురిని కూడా చెంగయ్య అడుగుతూ ఉంటాడు. అది విని ముగ్గురు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి నాన్నగారు మీరు మీరే కదా అన్నారు ఈ నెల నుండి మీ జీతం డబ్బులు నాకు ఇవ్వద్దు, ఎవరి బ్రతుకులు వారు బ్రతకండి అని, అందుకే ఈరోజు జీతం అందినా సరే మీకు ఇవ్వలేదు నాన్నగారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో చెంగయ్య అయితే లేదు ఇప్పుడు ఇచ్చి తీరాలని చెప్పి అంటాడు. Please subscribe.